గత కొన్ని వీడియోల నుంచి మనము టెట్ పేపర్ వన్ మరియు పేపర్ టూకు సంబంధించి అన్ని సబ్జెక్టులకు ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్ వీడియోస్ని చేస్తూ వస్తున్నాము. ఆల్రెడీ టెట్ సిలబస్ ప్రకారం ఆ సీక్వెన్స్లోని టాపిక్ వైజ్ అన్ని టాపిక్స్ మీద ఈజీ టిప్స్ తోటి వీడియోలు చేయడం జరిగింది. సో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడగలరు. అది ఫస్ట్ సిరీస్. ఈ సెకండ్ సిరీస్లో మనము అప్పుడు ప్రాక్టీస్ చేసినటువంటి, అప్పుడు ఏవైతే క్లాసెస్ మనం నేర్చుకున్నామో టెట్ సిలబస్ మీద, ఆ అంశాల మీద కూడా కంప్లీట్గా ప్రాక్టీస్ పేపర్లను అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సిరీస్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని అంశాల మీద ప్రాక్టీస్ పేపర్స్ను చేయడం జరిగింది, ఆబ్జెక్టివ్. సో ఈ వీడియోలో ఇంకొక టాపిక్, వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఆర్టికల్స్ మీద మనము ఈరోజు ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఇంకా రెగ్యులర్ క్లాసెస్ సిలబస్ కనుక సిలబస్ ప్రకారం కనుక ఉన్నటువంటి గ్రామర్ టాపిక్స్ కనుక చూడకపోతే అవి చూడండి. అవి చూసిన వాళ్ళు ఈ ప్రాక్టీస్ పేపర్ను తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. వీటితో పాటు కొంచెం సమయం తీసుకొని మిగిలిన సబ్జెక్టుకు సంబంధించి కూడా ప్రాక్టీస్ పేపర్స్ను స్టార్ట్ చేయాలనేటువంటి ప్లాన్ చేసుకుంటున్నాను. సో అందుకు సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు. ఈ వీడియో ఎవరికైతే అవసరం పడుతుందో వాళ్లకు, అంటే మీ ఫ్రెండ్స్కు తప్పకుండా షేర్ చేయగలరు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్ ప్రాక్టీస్ పేపర్, అది కూడా ఆర్టికల్ అనేటువంటి టాపిక్ మీద. సో పేపర్ను ఈ ప్రాక్టీస్ పేపర్ను స్టార్ట్ చేసే ముందు ఆర్టికల్ గురించి ఒక రెండు విషయాలు నేర్చుకుందాము. ఏ, యాన్, the ఈ మూడింటిని కలిపి ఆర్టికల్స్ అంటాము. ఏ యాన్ను ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాము. అందులో యాన్ అనేదాన్ని ఓవెల్ సౌండ్స్ ముందు ఉపయోగిస్తాం. అంటే ఏ, ఈ, I, O, you ఈ లెటర్స్ తోటి ప్రొడ్యూస్ అయ్యేటువంటి సౌండ్స్ ముందు మనం యాన్ అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాం. అదేవిధంగా ఏ అనేదాన్నేమో కాన్సోనెంటల్ సౌండ్స్ ముందు ఉపయోగిస్తాం. దాకు చాలా రూల్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ మనము విత్ లాజిక్స్ తోటి, ఓకే, టిప్స్ తోటి ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాము. సో ఇంకా చూడని వారు తప్పకుండా చూడగలరు. అదేవిధంగా ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, ఏది టెట్ సిలబస్కు సంబంధించినవి, అవి ఈ వీడియో ఎండ్లో నేను ఎండ్ కార్డ్ దగ్గర అవి వేస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు వాచ్ చేయవచ్చు. ఇప్పుడు ప్రాక్టీస్ పేపర్లోకి వెళ్దాం.
He is dash honest man. దీన్ని హానెస్ట్ అని చదవకూడదు, హెచ్ సైలెంట్ కాబట్టి తర్వాత ఉన్నటువంటి ఓ తోటి చదువుకోవాలి. He is dash honest man. So ఇక్కడ ఆ సౌండ్ వస్తుంది కాబట్టి ఓవెల్ సౌండ్. సో అక్కడ ఆర్టికల్ ఏమొస్తుంది? అన్ ఆనెస్టా, a honest, the honest, no article. So ఇక్కడ ఓవెల్ సౌండ్ కాబట్టి యాన్ వస్తుంది. He is an honest man. She bought dash umbrella yesterday. ఇక్కడ మనము గమనించండి, ఆర్టికల్స్ చేసేటప్పుడు కంపల్సరీ సెంటెన్స్ మీనింగ్ని కూడా కన్సిడర్ చేయాలి. ఓన్లీ మనం వోవెల్ సౌండ్స్ ఏఈఐఓయు మాత్రమే కాకుండా వాటి యొక్క సౌండ్స్ను, అదేవిధంగా సెంటెన్స్ యొక్క మీనింగ్ను కూడా కంపల్సరీ కన్సిడర్ చేసుకొని అప్పుడు మాత్రమే మనం ఆన్సర్ను కన్సిడర్ చేయాలి. ఎందుకంటే దా ఉపయోగించే సందర్భంలో ఈ సెంటెన్స్ మీనింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. She bought dash umbrella yesterday. A umbrella, an umbrella, the umbrella, no article. So ఇక్కడ యు ఉన్నప్పటికీ అది ఆ సౌండ్ పలుకుతుంది కాబట్టి an umbrella. She bought an umbrella yesterday. I saw dash tiger in the zoo. I saw dash tiger in the zoo. Tiger ముందు ఠా సౌండ్ ఏమొస్తుంది? ఠా అనేటువంటిది ఓవెల్ సౌండా, కాన్సోనెంటల్ సౌండా? ఓకే, సో ఇక్కడ టా అనేటువంటిది, టైగర్లో టా అనేటువంటిది consonantal sound. So consonantal sounds ముందు మేము ఏం ఉపయోగిస్తాము? ఏ ఉపయోగిస్తాం. సో ఏ టైగర్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి a tiger. I saw a tiger in the zoo. Dash sun rises in the east. Dash sun rises in the east. A sun, an sun, the sun, no article. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి దా అవుతుంది. ఎందుకంటే ఈ యూనివర్సల్లో ఏదైనా ఒక్కటే కనుక ఉంటే యూనిక్ థింగ్స్, వాటి ముందు మనము దా ఉపయోగిస్తాం, right? For example the sun, the moon, the sky, right? ఈ విధంగా మనం దాను ఉపయోగిస్తాము. అదేవిధంగా డైరెక్షన్స్, The east, the north, the south, the west. ఈ విధంగా డైరెక్షన్స్ ముందు కూడా మనము దాను ఉపయోగిస్తాము. So the sun rises in the east. So ఇటువంటి క్లూస్ తోటి ఆల్రెడీ నేను కంప్లీట్గా టోటల్ సిలబస్ మీద వీడియోస్ చేసి ఉన్నాను. వాటిని ప్లేలిస్ట్లో కూడా పెట్టి ఉన్నాను. తప్పకుండా మీరు అక్కడ చూడగలరు. నా ఛానల్ విజిట్ చేస్తే మీకు అవన్నీ కనిపిస్తాయి. సో మీకు నచ్చిన టాపిక్ను మీరు ఫ్రీగానే చూడవచ్చు. Next question, I'm reading dash interesting story. A interesting, an interesting, the interesting, no article. So answer is an interesting story. Why? Because the word started with vowel sound. Vowel sound తోటి స్టార్ట్ అయింది కాబట్టి సో ఇక్కడ ఐ అనేటువంటిది ఓవెల్ సౌండ్ అవుతుంది. సో ఇక్కడ ఏం ఉపయోగిస్తాం ఓవెల్ సౌండ్స్ ముందు? An. He is dash best player in our team. He is dash best player in our team. A best player, an best player, the best player, no article. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి the best player అనేటువంటిది వస్తుంది, రైట్? ఎందుకు ద వస్తుందంటే యాడ్జెక్టివ్ త్రీ ఉన్నటువంటి పదాలు గుడ్, బెటర్, బెస్ట్ ఈ విధంగా, అంటే యాడ్జెక్టివ్ థర్డ్ ఉన్నటువంటి వర్డ్స్కి మనం అంటే ఆ వర్డ్స్ని ఎలా గుర్తుపట్టాలంటే లాస్ట్కు ఈఎస్టీ తోటి ఎండ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బెస్ట్ ఉంది కదా, ఆ బెస్ట్ ఎలా ఎండ్ అయింది? ఈఎస్టీ తోటి ఎండ్ అయింది. సో ఈఎస్టీ తోటి ఎండ్ అయ్యేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటి ముందు మనము ద అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాం. She wants to be dash teacher. She wants to be dash teacher. So a teacher, an teacher, the teacher, no article. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి the answer is a teacher. Okay, so why? ఎందుకంటే టీచర్లో స్టార్టింగ్ ఏముంది? కాన్సనెంటల్ సౌండ్ ఉంది. I have never seen dash elephant before. So నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గా చెప్పొచ్చు. ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? A elephant, an elephant, the elephant, no article. So answer వచ్చేసి an elephant because of vowel sound.
Dash water in the well is pure. A water, an water, the water, no article. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి the water. The water in the well is pure. గమనించండి, ఈ బిట్టు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆల్రెడీ టెట్ ఎగ్జామ్లలో ఈ అన్కౌంటబుల్ నౌన్స్ అంటే ఈ వాటర్ ఇటువంటి పదాల మీద అడగడం జరిగింది కాబట్టి ఇది యాడ్ చేశాను. యాక్చువల్గా ఇక్కడ ఆర్టికల్ అనేటువంటిది ఉపయోగించకూడదు. ఎటువంటి పదాల ముందు? అన్కౌంటబుల్ నౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ముందు, రైట్? సో వాటర్ అనేటువంటిది ఏంటిది? అన్కౌంటబుల్ నౌన్. కానీ అది స్పెసిఫిక్గా కనుక ఉపయోగించబడితే, అంటే ఏదైనా ఒక అంశాన్ని స్పెసిఫిక్గా చెప్పేటప్పుడు తప్పకుండా వాటి ముందు మనం ద ఉపయోగించవచ్చు, రైట్? ఆ రూల్ను గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ బావిలో ఉన్నటువంటి నీళ్లు చాలా స్వచ్ఛంగా ఉన్నాయని చెప్తున్నాడు. అలా చెప్పకుండా జనరల్ పర్పస్లో చెప్తే మాత్రం నో ఆర్టికల్ అనేటువంటిది పెట్టాలి అక్కడ. అంటే you should not use any article before uncountable nouns if it is used in a specific way. అవి కనుక స్పెసిఫిక్ వేలో కనుక మనం ఉపయోగిస్తే అక్కడ దా ఉపయోగించాలి. జనరల్ వే అయితే no article, right? He does not doesn't like dash coffee. A coffee, an coffee, the coffee, no article. So ఇక్కడ నో ఆర్టికల్ ఎందుకు? కాఫీ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్. అదేవిధంగా దాన్ని ఎలా ఉపయోగించాడు? జనరల్గా ఉపయోగించాడు. సో అటువంటప్పుడు నో ఆర్టికల్ ఇక్కడ వాటి ముందు మనం ఉపయోగించకూడదు. అన్కౌంటబుల్ నౌన్స్లలో ఏమున్నాయి? రైస్, మిల్క్, పెట్రోల్, ఓకే, ఇటువంటివన్నీ. సో వాటి ముందు మనం ఉపయోగించకూడదు ఎటువంటి ఆర్టికల్ను కూడా, రైట్? ఇంకా ఈ రూల్ను క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఆర్టికల్ మీద స్పెషల్ వీడియో టెట్కు సంబంధించి, డిఎస్సికి సంబంధించి నా ఛానల్లో ఉంది, తప్పకుండా దాన్ని చూడండి. She met dash European tourist in Delhi. A European, an European, the European and no article. So ఇక్కడ ఏ. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, కన్ఫ్యూజ్ చేసేటువంటి బిట్లు కూడా ఇవే. ఈ తోటి స్టార్ట్ అయింది కదా, so why we should not use a sorry an an ఎందుకు ఉపయోగించకూడదు అనేటువంటి డౌట్ రావచ్చు. సో ఇక్కడ యాన్ ఎందుకు ఉపయోగించకూడదంటే ఫస్ట్ మనం పదాన్ని పలకాలి. ఇంకా ఎగ్జామ్ పర్పస్లో కనుక చూసుకున్నట్లయితే ఆ పదాన్ని తెలుగులో రాసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా రాస్తాము? యు, యాకు కొమ్మిస్తే యు అని రాస్తాం. మనకు ఓవెల్స్ అనేటువంటిది ఆ నుంచి అంహ వరకు ఉంటాయి. సో you అనేటువంటిది వాటి మధ్యలో వస్తుందా? రాదు. రాదు కాబట్టి అది ఓవెల్ సౌండ్ కాదు, consonant. So consonantal sound, European consonantal sound కాబట్టి అక్కడ మనం ఏ ఉపయోగిస్తాం. అందుకే నేనేం చెప్తున్నా అంటే వర్డ్ను చూసి Don't choose answer. Okay, observe the sound, then go for the option. Right. Next, he is one, he is dash one who helped me. One వా sound. A, an, the, no article. So ఇక్కడ ఏం ఉపయోగిస్తాం? ద ఉపయోగిస్తాం. ఎందుకంటే యాక్చువల్గా వా సౌండ్ ఉంది కాబట్టి మీరు ఏం సెలెక్ట్ చేస్తారు? యాన్ సెలెక్ట్ చేస్తారు, కానీ అలా రాదు. ఓకే, సో ఇక్కడ గమనించండి, he is the one who helped me. Okay, అతను ఎవరు అంటే ప్రత్యేకంగా చెప్తున్నాం, నాకు ఎవరైతే హెల్ప్ చేశారో అతను అని చెప్తున్నాం. ఓకే, సో ఆ విధంగా స్పెషల్గా ఒక స్పెషల్ పర్పస్ తోటి చెప్తున్నాం కాబట్టి ఆ స్పెషల్ పర్పస్ తోటి కనుక చెప్పినట్లయితే ద ఉపయోగించాలి. గమనించండి, ప్రతి బిట్లో లాజిక్ ఉంది. సో ఇటువంటి లాజిక్స్ అన్నీ తప్పకుండా మీరు ఆ వీడియోస్ కనుక చూస్తే తెలుసుకుంటారు. Right. We go to school by dash bus. A bus, an bus, the bus, no article. So ఇక్కడ నో ఆర్టికల్. ఓకే, ఇటువంటి వాటి దగ్గర మనం ఆర్టికల్ అనేటువంటిది ఉపయోగించకూడదు. We go to we go to school by bus. Dash apple a day keeps the doctor away. A apple, an apple, the apple, no article. So యాపిల్లో ఫస్ట్ది ఆ సౌండ్ కాబట్టి యాన్ వస్తుంది. An apple a day keeps the doctor away. She is youngest of the three sisters. ఇంతకుముందు రూల్ చెప్పుకున్నాం కదా, లాస్ట్కు ఈఎస్టీ కనుక ఉన్నట్లయితే ఆ వర్డ్స్ ముందు ద ఉపయోగిస్తామని. So answer is the. She is the youngest of the three sisters. I found dash pen you lost. A pen, an pen, the pen, no article. So ఇక్కడ ద ఉపయోగిస్తాం, ఎందుకంటే I found the pen you lost, నువ్వు పోగొట్టుకున్న పెన్ ఏదైతే ఉందో అది ఇదే నాకు దొరికింది. సో ఆ విధంగా స్పెషల్గా ఆ పెన్ చూపిస్తూ మనం అక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి we should use the here. My father is dash engineer. So ఈ సౌండ్ అక్కడ ఓవెల్ సౌండ్ కాబట్టి an. My father is an engineer. Dash Ganga is a holy river. So ఇక రివర్, రివర్ నేమ్స్ ముందు మనము ద అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాం. So the Ganga is a holy river. He is dash old friend of mine. So ఇక్కడ ఓ అనేటువంటిది vowel sound. So an. He is an old friend of mine.
She goes to church every Sunday. She goes to a church, an church, the church, no article. So ఇక్కడ నో ఆర్టికల్. ఓకే, ఆ విధంగా ఆ ప్లేసెస్ ముందు చర్చ్, హాస్పిటల్ వాటి ముందు ఉపయోగించకూడదు. ఎప్పుడు అవి ప్రైమరీ పర్పస్లో ఉపయోగించబడ్డప్పుడు. అదే సెకండరీ పర్పస్లో అంటే చర్చ్కు నేను ప్రే చేయడానికి వెళ్ళినా అన్నప్పుడు ద ఉపయోగించాలి, రైట్? సో అలా సెకండరీ పర్పస్లో కనుక ఉపయోగించకపోతే, ప్రైమరీ పర్పస్ తోటే కనుక ఉపయోగిస్తే అక్కడ మనం ఎటువంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. Rich should help the poor. So ఇటువంటి సందర్భాల్లో the rich, the poor ఇలా చెప్పేటువంటి సందర్భాల్లో మనము ద అనే ఆర్టికల్ను ఉపయోగించాలి. I saw a beautiful flower in the garden, right? So ఇక్కడ ఏ ఉపయోగిస్తాము. నెక్స్ట్ మూన్, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. సో ప్రపంచంలో ఒకటే ఉంది అని చెప్పేటప్పుడు ఏం ఉపయోగిస్తాం? The, the moon, the earth, the sky, the sun, ఆ విధంగా. Next, she doesn't like to drink dash milk. ఇక్కడ మిల్క్ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్. సో మనము అన్కౌంటబుల్ నౌన్స్ ముందు ఏం ఉపయోగించకూడదు? ఆర్టికల్ను ఉపయోగించకూడదు. He is studying in dash university in Hyderabad. A university, an university, the university, okay, no article. So a, U అనేటువంటిది కాన్సోనెంటల్ సౌండ్ కాబట్టి he studying in a university. Dash Taj Mahal is in Agra. A Taj Mahal, an Taj Mahal, the Taj Mahal, no article. So ఇక్కడ తాజ్ మహల్ చారిత్రక కట్టడాల గురించి చెప్పేటప్పుడు మనం ద ఉపయోగిస్తాం. So the Taj Mahal is in Agra. He gave me dash hundred rupees. A hundred rupees, an hundred rupees, the hundred rupees, right? No article. He gave me a hundred rupees. ఎందుకు వస్తుంది అనేది మీకు తెలుసు, consonantal sound. Next, she can play violin very well. A violin, an violin, the violin, no article. So musical instruments ముందు మనము ద ఉపయోగిస్తాము, రైట్? అవి దా కూడా ఎప్పుడు ఉపయోగిస్తాము? అక్కడ ప్లే అనేటువంటి వర్డ్ ఉంటే. ఓకే, సో ప్లే అంటే అది ప్లే చేయడంలో నేను నిష్ణాతుణ్ణి అని చెప్పే సందర్భంలో మాత్రమే దా ఉపయోగిస్తాం, గుర్తుపెట్టుకోండి. సో ఇవి ఈ అంశానికి సంబంధించి ఆర్టికల్కు సంబంధించినటువంటి complete videos, sorry practice papers. So ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి టెట్కు, డిఎస్సికి మాత్రమే కాకుండా అన్ని కాంపిటేటివ్ ఉపయోగ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఆ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తప్పకుండా వాటిని చూడగలరు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.